ఈరోజు పెసరపప్పు ఆనపకాయ వండుతున్నానండి కమ్మగానే, అంటే పులుపు అది ఏమీ వేయకుండా. నానబెట్టి పెట్టి శుభ్రం కడిగేసాను. ఆనపకాయ అండి, చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టిన కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ముందు ఇందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాము. పప్పులో పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసాను. ఇప్పుడు స్టవ్ అంటించుకుందాం. కొంచెం ఉడకాలండి. చెప్పండి, పొయ్యి అంటించేసుకుందామండి. కొంచెం అదే మరీ మెత్తగా కాకుండా చక్క ముక్క కింద ఉడకాలి. పప్పు ఉడుకుతుంది కదండి, ఉడికింది కొంచెం. అమ్మా ఈ ఆనపకాయ ముక్కలు వేసేసుకుందాము. ఆనపకాయ ముక్కలు వేసాను. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఆనపకాయ ముక్కలు కూడా ఉడికిపోవాలి. ఒక్కొక్క 5 నిమిషాలు ఉడకాలండి పప్పు. ఆనపకాయ ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇందులో కారం వేయట్లేదండి, కమ్మగా ఉండటానికి కారం వేయకుండా ఉట్టి పచ్చిమిరకాయ కారమే. ఉడికిందండి, పప్పు కూడా ఉడికిపోయింది. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉడికిపోయిందండి, ఉప్పు కూడా సరిపోయింది. ఉప్పు కూడా తక్కువ వేసుకోవాలి కమ్మదనానికి. ఇప్పుడు పోపు పక్క తీసేసుకొని పోపు పెట్టేసుకుందాము. పోపు గిన్నె పెట్టానండి. కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసాను. వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు.
పోపు లేగిని ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి కూడా వేగినాయి కదండి. ఇప్పుడు ఇంగువ ఇప్పుడు పప్పులు వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి పప్పులు వేసేద్దామండి. పోపుని వేసేసి వెంటనే మూత పెట్టేసుకుందాము. ఆనపకాయ పప్పు రెడీ అయిపోయిందండి కమ్మగానే. ఇందులోకి చారు పెట్టాను నేను, పప్పులోకండి చారు పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.